ప్రపంచంలోనే అతిపెద్ద రైల్వే వ్యవస్థలో భారత్ ఒకటి. అభివృద్ధి చెందిన దేశాల్లో అతివేగంగా ప్రయాణించే సదుపాయాలు రైల్వే ఏర్పాటు చేసిన భారత్లో ఇప్పుడిప్పుడే ఆ వేగం అందుకుంటోంది. పెరుగుతున్న జీవన వేగంలో సమయం అత్యంత విలువైనదిగా మారింది. వేగంగా ప్రయాణం వల్ల ప్రయాణికుల సమయం ఆదా అవుతుంది. హై స్పీడ్ కారిడార్లలో భాగంగా బుల్లెట్ రైళ్లు చాలా వరకు ఉపయోగకరం. ఆ ప్రయత్నంలోనే భాగంగా ఇప్పుడు రైల్వే శాఖ హైదరాబాద్ నుంచి బెంగళూరు, చెన్నై నగరాలకు హైస్పీడ్ రైళ్లు కారిడార్ నిర్మించాలని భావిస్తోంది. ప్రస్తుతం రాజీవ్ గాంధీ అంతర్జాతీయ విమానాశ్రయం నుండి బెంగళూరు కెంపేగౌడ అంతర్జాతీయ విమానాశ్రయానికి విమాన ప్రయాణానికి ఒక గంట పదిహేను నిమిషాలు పడుతుంది. హైదరాబాద్ నుంచి చెన్నై అంతర్జాతీయ విమానాశ్రయానికి ఒక గంట ఇరవై నిమిషాలు పడుతుంది. విమానాశ్రయం నుండి నగరంలోని వివిధ ప్రదేశాలకు చేరుకోవడానికి సుమారు రెండు నుంచి మూడు గంటలు పడుతుంది. ఇదే సమయంలో హైదరాబాద్ నుంచి హైస్పీడ్ రైళ్లతో బెంగళూరు, చెన్నై వంటి నగరాలకు వెళ్ళవచ్చు. హైదరాబాద్ చెన్నై మార్గంలో హైస్పీడ్ రైలు కారిడార్ ఏడు వందల ఐదు కిలోమీటర్లకు ప్రతిపాదించగా హైదరాబాద్ బెంగళూరు మార్గం ఆరు వందల ఇరవై ఆరు కిలోమీటర్లుగా ఉంటుంది. రెండు హైస్పీడ్ ఎలివేటెడ్ కారిడార్ల కోసం డిపిఆర్, అలైన్మెంట్ డిజైన్ అంచనా, ఇంజనీరింగ్ సర్టిఫికేట్స్ తయారీతో కూడిన తుది సర్వేను నిర్వహించడానికి ప్రభుత్వ రంగ సంస్థ ఇంజనీరింగ్ కన్సల్టెన్సీ కార్పొరేషన్ అయిన రిట్స్ లిమిటెడ్ టెండర్లను ఆహ్వానించింది. High speed train corridor project survey అంచనాకు ముప్పై మూడు కోట్లు అవసరమవుతుంది. పూర్తి స్థాయిలో డెవలప్ చేసే కారిడార్లు హై స్పీడ్లో రైళ్లకు రాకపోకలకు అనుకూలంగా ఉంటాయి. ఇవి సంప్రదాయ రైలు ట్రాకులకు భిన్నంగా ఉంటాయి. ఈ design Mumbai Ahmedabad high speed corridor మోడళ్లలో ఉంటుంది. రెండు రైలు కారిడార్లలో రిమోటింగ్ సెన్సింగ్ అధ్యయనాలు, జియోలాజికల్ మ్యాపింగ్, ప్రధాన వంతెనల డ్రిల్లింగ్, వయాడాక్ట్, మట్టి, రాతి నమూనాలపై ల్యాబ్ రిపోర్టులు చేపడతారు. గంటకు మూడు వందల యాభై కిలోమీటర్ల వేగంతో ప్రయాణించేలా ట్రాక్ రూపొందుతుంది. అయితే గరిష్టంగా గంటకు మూడు వందల ఇరవై కిలోమీటర్ల వేగంతో నడుస్తాయని టెండర్లలో స్పష్టం చేశారు. ట్రాఫిక్ అధ్యయనాలు, బ్రిడ్జింగ్, టన్నెలింగ్, భవనం, ఇతర నిర్మాణాలతో సహా సివిల్ ఇంజనీరింగ్ అధ్యయనాలు లాంటి వాటిని కవర్ చేస్తుందని టెండర్ నోటీసుల్లో పేర్కొన్నారు.